ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. కేంద్రం సరికొత్త రూల్, రైల్వే టికెట్ల పైన బిగ్ షాక్, వీళ్ళకు నో ఎంట్రీ ఇక లేదు అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. అన్ని వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. నేను టికెట్ తీసుకున్నాను, వెయిటింగ్లో ఉంది, ట్రైన్ ఎక్కిన తర్వాత ఎలాగైనా కన్ఫర్మ్ చేయించుకున్నామని బెర్త్ హైగా పడుకుంటున్నా అనుకుంటే ఇకపై పుష్ప లింక్ కూడా ఇక ఉండకూడదు. ఎందుకంటే టికెట్ కన్ఫర్మ్ అయితేనే ప్లాట్ఫామ్కి వెళ్ళేందుకు అనుమతి ఉంటుందన్నమాట. లేదంటే కన్ఫర్మ్ టికెట్ ఉన్న వాళ్ళు వెళ్ళిన తర్వాత మీ టర్న్ వచ్చినప్పుడు మాత్రమే ట్రైన్ ఎక్కగలరు. ఢిల్లీలో ఇటీవల రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట పద్దెనిమిది మంది మరణించిన దురదృష్ట ఘటన నేపథ్యంలో రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అధ్యక్షతన ఒక అత్యున్నత సమావేశం జరిగింది. ప్లాట్ఫామ్ పైన ప్రయాణికుల రద్దీని నియంత్రించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై పలువురు నిపుణులు సూచనలు చేశారు. అనంతరం అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు కూడా అమలు చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా ప్లాట్ఫామ్ పైకి ఒకేసారి ప్రయాణికులు గుంపులుగా రాకూడదని నిరోధించడానికి అవసరమైన చర్యలు దేశవ్యాప్తంగా అరవై ప్రధాన స్టేషన్లు అమలు చేయాలని నిర్ణయించారు. ఇందులో పైలట్ ప్రాజెక్ట్ కింద న్యూఢిల్లీ, ఆనంద్ విహార్, వారణాసి, అయోధ్య, పాట్నా స్టేషన్లో నిబంధనలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. రైలు వచ్చిన తర్వాత ప్రయాణికులు ఒకరి తర్వాత ఒకరి వివిధ మార్గాల ద్వారా రైలు దగ్గరికి అనుమతిస్తారు. విశాఖపట్నం ఆ రైల్వే స్టేషన్లో కూడా ఈ తరహా నిబంధనలు అయితే అమలు చేయనున్నట్లు సన్నాహాలు చేస్తున్నారు. ఏం చేస్తారంటే ప్లాట్ఫామ్ పైన రద్దీని నియంత్రించేందుకు ఇకపై వెయిటింగ్ ప్రాంతాలు స్టేషన్ బయట ఏర్పాటు చేస్తారు. టికెట్ లేని ప్రయాణికులు కూడా స్టేషన్ వెలుపలనే వేచి ఉండాలి. ఇక వెయిటింగ్ లిస్టులో ప్రయాణికులు పంపని తర్వాత వారికి రైలు ఎక్కేందుకు అనుమతిస్తారు. ఎవరైనా ఇప్పటికే ఎంతమంది ప్రయాణికులు వస్తారో అంతమంది వారిని చే అంటే తీసుకురావడానికి అంతమంది బంధువులు మిత్రులు అయితే వచ్చి తోలిపోతుంటారు. కాబట్టి ముందుగా అలాంటి ఇప్పటికే ముందు చర్యలు చేపడుతున్నారు. ముందుగా కన్ఫర్మ్ రిజర్వేషన్ టికెట్ ఉన్న ప్రయాణికులు మాత్రమే ప్లాట్ఫామ్కి అనుమతిస్తారు. మరోవైపు స్టేషన్లో మరింత వెడల్పుగా ఉండేలా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లను, వంతెనలు నిర్మించాలని ఆ రైల్వే శాఖ నిర్ణయించింది. మహాకుంభమేళ సమయంలో అలాంటి వెడల్పు వంతెనలు సమర్థవంతంగా పనిచేశాయని, ఈ నేపథ్యంలో రైల్వే స్టేషన్లో ఆరు నుంచి పన్నెండు మీటర్ల వెడల్పు కలిగిన ఎఫ్ఓబీలు రాబోతున్నాయి అన్నమాట. రైల్వే స్టేషన్ రద్దీని ఎప్పటికప్పుడు గమనించేందుకు సీసీటీవీ నిఘా ఇక మరింత కట్టుదిట్టం చేయబోతున్నారు. రైల్వే స్టేషన్లో అత్యధికమైనటువంటి అనౌన్సింగ్ సిస్టమ్స్ అవన్నీ కూడా రాబోతున్నాయి. సంక్రాంతి, దసరా పండుగలకు సెలవుల సమయంలో రైల్వే స్టేషన్ వార్ రూమ్లు కూడా ఏర్పాటు చేస్తారు. అయితే స్టేషన్ పరిధిలో అన్ని విభాగాలు సమన్వయం చేసుకుంటూ రద్దీని నియంత్రించేందుకు చేపట్టాల్సినటువంటి చర్యలు సమగ్రవంతంగా అమలు చేస్తారనమాట. ప్రధాన స్టేషన్లో ఆర్థిక పరమైన విషయాలు తక్షణమే నిర్ణయాలు తీసుకుంటారు. ఇక మొత్తానికి అయితే కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇకపైన ఏదైతే వెయిటింగ్ స్టేషన్కు దగ్గరగా స్టేషన్ లోపలికి అయితే ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. స్టేషన్ బయటనే ఉంటుంది. ఇక టికెట్ కన్ఫర్మ్ అయినా ఎవరైనా తోటి ప్రయాణికులు వారి దింపడానికి వచ్చినా కూడా కొన్ని కొత్త రూల్స్ ప్రధానంగా అరవై స్టేషన్లో ప్రధాన స్టేషన్లు అయితే ఇవి రాష్ట్ర దేశవ్యాప్తంగా అమలు అయితే చేయబోతున్నారండి.